హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. చూడండి ఈ డ్యామ్ ఎలా ఉంది ఏంటి అనేది చూడండి, ఎంత బాగుంది లొకేషన్ చూడండి. అవి నీళ్లు చూడండి ఎంత బాగా పారుతున్నాయో అక్కడ చూడండి. చుట్టూ నీళ్లు, మొత్తం కొండలు చూడండి ఎంత బాగున్నాయో. అలా ఉంటాయండి. ఇది డ్యాము బీబీ రాసపల్లి దగ్గర గొట్మేన్ గొట్టుమాన్ కోన అంటారు దీన్ని. చూడండి, ఇది ముప్పై ఏండ్లు అయిందండి ఇది డాము కట్టి, కానీ బాగా స్ట్రాంగ్గా ఉంది. అంతకుముందు అయితే కట్టినారు కానీ అది ఎల్ల వచ్చి బాగా కొండల్లో నుంచి నీళ్లు వచ్చి వెళ్ళిపోయినాయండి. అందుకని మళ్ళీ స్ట్రాంగ్గా ముప్పై ఏళ్ల తర్వాత ఇది కట్టినారు. ఇదైతే బాగా నిలబడింది. మొన్న వర్షాలప్పుడు కూడా దండిగా నీళ్లు వచ్చినాయండి, కానీ పోలేదు, బాగుంది. చూడండి ఎంత బాగుందో, అడవిలో కట్టినారు ఇది. ఇలా ఉంటుందండి మా డామ్ అయితే, మా తోట దగ్గర డామ్ అయితే ఇలా ఉంటుంది. నా ఛానల్ పేరు వచ్చి Aruna reddy vlogs. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే, మంచి మంచి వీడియోలు ఇలాంటివి పెడతా ఉంటాను, చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను కూడా మీలో ఒకరిగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మంచి మంచి వీడియోలు చూడండి, నా వీడియోని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.